నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా కొంతమంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు, ఏదో రాజకీయాలు చేస్తున్నాడు, రాజకీయాలు ఎందుకు, నాకు నాకేం అవసరం అండి? ఇలాంటి అంశాల్లో ఎవరైనా రాజకీయాలు చేస్తారా? నిజంగా నేను ఒకటి చెప్తున్నా, ఆయన ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ఎంత దౌర్భాగ్యమైన మాటలు మాట్లాడుతున్నాడు అంటే, అక్కడ పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ వెళ్ళిపోతూ ఉంటానంట, వాళ్ళందరినీ నేను పిలుచుకుని వచ్చి నేను జమ చేసి వాళ్ళందరినీ అక్కడ ధర్నాలో కూర్చోబెట్టానని చెప్పి చెప్తా ఉన్నా. ఒకవేళ నిజంగా అన్యాయం జరిగితే నిజంగా ఆ పని కూడా చేస్తాను, కానీ లేని మాటలు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది అని అడుగుతున్నాను. నాకు ఆ విషయం తెలిసి అక్కడ ధర్నా చేస్తున్నారని, రెండు గంటల నుంచి చేస్తున్నారని తెలిస్తే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి న్యాయం జరగాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి విషయం తెలుసుకున్నాను. పాపం ఆ కాలేజ్, వికాస్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని, వాళ్ళ మేనేజ్మెంట్ని కూడా ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ దుర్భాషలాడారు. దుర్భాషలాడి ఆ అమ్మాయి యొక్క, ఆ ప్రిన్సిపాల్ గారి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా హననం చేసే విధంగా దుర్భాషలు ఆడారని చెప్పి కూడా వాళ్ళు బాధపడతా ఉన్నారు, వాళ్ళు చెప్తా ఉన్నారు.